హాయ్ అండి, welcome to Swapna Patel culture things. మేమైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఎందుకంటే అక్క వాళ్ళ ఇంట్లో కొన్ని దేవతలకు చేసుకుంటున్నారు, అందుకనే వచ్చినాము. ఆ రోజైతే early morning three o'clock three thirty అట్లా అవుతుందండి. దుర్గమ్మ కొలుపు స్టార్ట్ చేస్తారు అన్నట్టు. ఇల్లును రిపేర్ చేయించారు కదా, ఇప్పుడైతే చాలా పీస్ఫుల్గా అండ్ చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది నైట్ టైం కూడా ఇల్లు అనేది. అందరైతే పడుకున్నారండి. మేమైతే ఆ దుర్గమ్మ కొలుపు చూడడానికని మార్నింగే లేచినాము. అక్కడ పూజారి వచ్చిండు. ఆ పూజ దగ్గర ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేస్తుండు. దుర్గమ్మ చేసుకుంటుర్రు అంటే అందరు వెళ్ళడానికి భయపడతారు. బట్ మనం ఏ అనుమానము భయం లేకుండా వెళ్తే ఆ దుర్గమ్మ తల్లి మనల్ని మంచిగా చూసుకుంటుంది. ఇల్లు రిపేర్ చేస్తురని ఆ గద్దెని తీసేసిర్రు అన్నట్టు. మళ్ళీ కొత్త గద్దె వేస్తుండు. దుర్గమ్మకి గద్దె అనేది ఉంటుందంట, అది వేస్తుండు. మేము ఎర్లీ మార్నింగే లేసినాం, రెడీ అయినాము. అక్క వాళ్ళు అయితే ముచ్చట పెడుతున్నారు, అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళు. నేను జస్ట్ క్యాజువల్గా వీడియో తీసుకోమని తీసేసిన. దుర్గమ్మ కొలుపు ఏ విధంగా ఉందో స్టార్ట్ అయింది, చూద్దాం ఏ విధంగా ఉందో.
తల్లి కూడా భద్రదేవి. ఏ అమ్మా నీది పండు అంటే విల్లా ఊరూరు చుట్టాలు తల్లి చూడవత్రే దేవి విల్లా ఇంటి ఆడే విల్లలు ఆడే విల్లాలుంటారమ్మా.
అత్తలేదు అత్తలేదు. అసలు పడతలేదే ఇలా.
ఏ వింటవా తల్లి?
దుర్గమ్మ కొలుపుకి టూ డేస్ ముందు అక్క వాళ్ళు సత్యనారాయణ పూజ చేసుకున్నారు. ఎందుకంటే ఇల్లు రీడిజైన్ చేసిర్రు కదా, కొత్త ఇంట్లోకి వచ్చినామని పాలు పొంగించుకున్నారు, మళ్ళీ సత్యనారాయణ పూజ చేసుకున్నారు అన్నట్టు. దీనికైతే మేము మిస్ అయినాము. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఫంక్షన్స్ ఉండే, అనుకోకుండా ఇద్దరిండ్లల్లో ఒకటేసారి ఫిక్స్ చేసుకోవడం జరిగింది. అంటే మావి కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చినాం, వాళ్ళు కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు. అందుకనే ఎవరిది పోస్ట్ పోన్ చేసుకోలేక ఇట్లనే చేసుకున్నాం అన్నట్టు. బట్ అక్క వాళ్ళు అయితే మా పండగకి రావడం మిస్ అయ్యారు. మేమైతే ఫైనల్గా లాస్ట్ టూ డేస్ తర్వాత వెళ్ళాము. కొన్ని పండుగలు అయిపోయినాక వాళ్ళ ఇంటికి వెళ్ళాం అన్నట్టు. వీడియోస్ అన్నీ మేము చూస్తామని వాళ్ళు తీసిరు అన్నట్టు. ఈ పూజారి అయితే చాలా బాగా చేస్తారు పూజ. మా మ్యారేజ్ చేసింది కూడా, మా అక్క మ్యారేజ్ చేసింది కూడా ఆ పూజారే. మేము అక్క వాళ్ళు ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఒకసారి, ఫైవ్ ఇయర్స్ ఒకసారి సత్యనారాయణ పూజ అనేది చేసుకుంటారు. సత్యనారాయణ పూజ అనేది మనం ఎవ్రీ ఇయర్ మన వీలుని బట్టి చేసుకోవచ్చు అన్నట్టు. మన పాసిబిలిటీ బట్టి ఎప్పుడు పడితే అప్పుడే మనము సత్యనారాయణ పూజను చేసుకోవచ్చు. సత్యనారాయణ పూజకి మనము ఉన్న దాంట్లో ఎంత ఉంటే అంతలో చేసుకోవచ్చు అన్నట్టు.
మా ఇంట్లో కూడా సత్యనారాయణ పూజ చేసుకున్నాం. బట్ వీడియో షూట్ చేయడం పాసిబుల్ కాలేదు. ఎందుకంటే నాకు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వీడియో తీయడం పాసిబుల్ అవుతలేదు. మ్యాక్సిమం ఏదైనా ఫంక్షన్స్కి అటెండ్ అయిదామన్నా కూడా పిల్లలు ఏడుస్తుర్రు, అటెండ్ కాలేకపోతున్నా. అక్క వాళ్ళు పట్నాలు వేసుకున్నారు కాబట్టి అమ్మ వాళ్ళు ఓడిబియ్యం అనేది పోసిర్రు. దానికి కూడా నేను మిస్ అయినా. బట్ బట్ అక్క వాళ్ళ బిడ్డకి పోసేటప్పుడు అయితే ఆ టైంకే అటెండ్ అయినాం అన్నట్టు. బట్ నేను కూడా జాయిన్ అయినా పోయడానికి. నా కూతురు అవుతుంది, అంటే అక్క వాళ్ళ ఆడపడుచు కోడలు అన్నట్టు. అందరం ఫొటోస్ అనేది దిగినాము. నెక్స్ట్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.